నమస్తే, this is hashtag U. Chandrababu Naidu గారు తెలుగుదేశం పార్టీ పెట్టి 43 సంవత్సరాలుగా ఈ రోజు దాకా వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకుంటున్న ప్రతిరోజు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన టెన్యూర్ దగ్గర నుంచి వెన్నుపోటు పొడిశాడు, మామకు వెన్నుపోటు పొడిశాడు, chandrababu naidu దుర్మార్గుడు, చంద్రబాబు లాంటి వాళ్ళు ఉండకూడదు అని చెప్పి lakshmi parvathi లాంటి వాళ్ళు అండ్ కాంగ్రెస్లో ఉన్న చాలామంది, ఈరోజు వైకాపాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆఖరికి లోయెస్ట్ క్యాడర్లో ఉన్న వాళ్ళందరూ మాట్లాడే మాట, పుట్టిన తర్వాత మనం ఏం సాధించాంరా అంటే ఏవీ ఉండదు, చూసుకోవడానికి చెప్పుకునే అర్హత ఉండదు, నైతిక విలువలు ఉండవు. కానీ వాళ్ళందరూ మాట్లాడే మాట chandrababu naidu గారు వెన్నుపోటు పొడిశారు. అది ఎవరికి? నందమూరి తారక రామారావు గారికి. ఈ మాట గురించి మాట్లాడేది ఆఖరికి ఆ గడ్డం గ్యాంగ్ కొడాలి నాని దగ్గర నుంచి వల్లభనేని వంశీ దాకా అందరూ మాట్లాడిన మాటలే. ప్రజాసేవ కోసమే రాజకీయాలకు వస్తాం, ప్రజలు శ్రేయోభిలాషులుగా ఉంటాం అనుకునే వాళ్ళు విచ్చలవిడిగా chandrababu naidu గారి గ్రోత్ని చూసి ఆయనకి ఎప్పుడూ అంటగట్టే ఒకే ట్యాగ్ లైన్, రామారావు గారికి వెన్నుపోటు. ఈ వెన్నుపోటు అన్న మాట నుంచి బయటపడడం చాలా కష్టమైపోయింది ఆయనకి. ఎంత ప్రూవ్ చేసుకున్నా, రాష్ట్రాన్ని ఎంత ముందుకు తీసుకెళ్ళినా, ప్రజాదరణ ఎన్ని రెట్లు పెరిగినా, పార్టీని గ్రాస్ రూట్ లెవెల్ నుంచి పైకి తీసుకొచ్చి క్యాడర్ని, బూత్ ఏజెంట్స్ని, కార్యకర్తల్ని ఒకే దాటిపై నుంచోపెట్టి రీజనల్ పార్టీ సక్సెస్ఫుల్ పార్టీగా తెలుగుదేశం పార్టీ సస్యశ్యామలంగా ఉన్నా కూడా ఆయన పైన మరకపోవట్లేదు. lakshmi parvathi మరీ ప్రధానంగా వాళ్ళ ఆయనకి జరిగిన అవమానం అందరూ కలకట్టి ఆ సోకాల్డ్ వెన్నుపోటును chandrababu naidu గారికి ఆపాదించి చెప్పని స్పీచ్ లేదు, అరిగిపోయిన మైకులు, అరిగిపోయిన కుర్చీలు, ఆఖరికి ఆవిడికి ఏం అరిగిపోతుందో నాకైతే తెలియదు, కానీ ఎంతసేపు chandrababu naidu పైన బురద జల్లటమే పనిగా పెట్టుకుంది. ఆ వెన్నుపోటును తీసుకునే రాజకీయాల్లో చాలామంది మొదటడుగు వేసుకుంటూ వచ్చారు. కానీ ఆయన మాత్రం ప్రజాదరణ కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, రాష్ట్రం కోసం, ఎస్పెషల్లీ ఆయనకి ఈ టైంలో ఆలోచించేది పర్టికులర్గా ఈ రాష్ట్రానికి మేలు చేసిన మనిషి ఎవరంటే చంద్రబాబు గారు అని గుర్తుంచుకోవాలి అనంత అవిరామంగా కష్టపడుతూ ఉంటారు ఆ వ్యక్తి. 70 ఏళ్ళకు పైగా ఉన్న మనిషి నార్మల్గా అందరికంటే ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు. He's a progressive thought process person. కానీ ఆయన పైన ఉన్న మరక వెన్నుపోటుదారుడు. ఈరోజు సోషల్ మీడియాలో ఎప్పుడూ లేనిది ఈ పర్టికులర్ ఇష్యూ పైన ట్రెండ్ అవుతుంది. I don't know why. నిన్న వెన్నుపోటు దినోత్సవం కాబోలు, అందుకనే వైసీపీ వాళ్ళు వెన్నుపోటు అనగానే చాలామంది వ్యతిరేక క్యాడర్లు మళ్ళీ రామారావు గారి వెన్నుపోటు గురించి మాట్లాడారు. దానికంటే ముందు మనందరం ఖచ్చితంగా గుర్తు తెచ్చుకోవాలి lakshmi parvathi.
ఈ మహాతల్లి ఉన్న రీజన్ వల్ల, పార్టీలో ఓవర్ ఇంటర్ఫియరెన్స్ వల్ల, పార్టీలో ఉన్న క్యాడర్ అవనివ్వండి, కార్యకర్తలు అవనివ్వండి, ఎమ్మెల్యేస్ అవనివ్వండి, they felt very unhappy to stay in the party. ఇది న్యూస్ పేపర్ చదివిన ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ జనరేషన్కి తెలియాల్సిన అవసరం చాలా ఉంది. chandrababu naidu గారిని గుర్తుంచుకోవాలి ఈ జనరేషన్ ఇంకొక 10 తరాల పాటు అంటే మాత్రం ఒక స్ఫూర్తిదాయకుడిలా గుర్తుంచుకోవాలి తప్ప వెన్నుపోటుదారుడిగా కాదు. ఎందుకంటారా? Will have a look on the slide. చూడండి రిజల్ట్స్. 1998లో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు చూసుకుంటే తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారి అధ్యక్షతలో ఉన్నప్పుడు 180 స్థానాలు గెలిచి 43% ఓట్ షేర్ వీళ్ళు పొందారు. కాంగ్రెస్ రాజశేఖర్ రెడ్డి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు 91 స్థానాలు, 35% ఓట్ షేర్ పొందారు. బీజేపీ దత్తాత్రేయ గారు 12 స్థానాలు గెలిచి 3% అయితే, అన్న తెలుగుదేశం హరికృష్ణ నుంచున్నప్పుడు 0 స్థానాలు గెలిచి 1%. ఎన్టీఆర్ తెలుగుదేశం lakshmi parvathi 0 స్థానాలు, 0.6%. గుర్తుపెట్టుకోండి ఇక్కడ ఈ పర్టిక్యులర్ నేమ్ని, ఈ పర్టిక్యులర్ నేమ్ మర్చిపోకూడదు ఎవరు, అందరూ గుర్తుపెట్టుకోండి. ఎన్టీఆర్ తెలుగుదేశం lakshmi parvathi ఈమెకు వచ్చిన సంఖ్య గుర్తుందా ఇది మీకు? రాష్ట్రం అంతటా నాకు ఆమోదం ఉంది, నా పెళ్లికి ఆమోదం ఉంది, నేను చేసిందే చెల్లుతుంది, నేను లేకపోతే ఎన్టీ రామారావు లేరు, తెలుగుదేశం లేదని చెప్పి విర్ర వీగితే జనాలు ఇచ్చిన సంఖ్యాబలం ఆ రోజు. అమ్మగారు మీకున్నది 0.6% మాత్రమే. వాళ్ళెవరో మీకు కూడా తెలియదు ఈరోజు, ఎందుకంటే మీరు అవన్నీ వదిలేసి వైకాపాలో కూర్చున్నారు కాబట్టి. అండ్ అదే మనిషి పార్టీ కోసం, క్యాడర్ కోసం, జనాల కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం నుంచున్న వ్యక్తి తెలుగుదేశం లీడెడ్ బై chandrababu naidu గారు 180 స్థానాలు, 43 స్థానాలు. ఇది కాదా దాఖలాలు? ఇది కాదా ప్రజావాక్కు? ఇక్కడ ఎవరన్నా వెన్నుపోటు నొప్పుకున్నారు ఆ రోజు? పుంకాలు పుంకాలుగా రచయితలు తయారయ్యే ఇండస్ట్రీలోనే కాదు, నిజ జీవితంలో కూడా నటించే చాలా గ్రహణాలు తయారయ్యి chandrababu naidu గారికి ఇలాంటి కలంకాలు కడుతున్నారు. కానీ జనాల దృష్టిలో ఆయన వెన్నుపోటుదారుడా? కానే కాదండి, ఒక అభ్యుదయవాది. ఈ రోజు మనం ఇంతే ఉన్నాం, మనం నేర్చుకోకూడదు, మన పరిమితి ఇంతే అన్న ప్రతి ఒక్క క్షణం నేను అప్గ్రేడ్ అవ్వాలి, నేను అప్గ్రేడ్ అవ్వాలి, I'm CEO for the state, not a chief minister అనుకుని 24/7 ఒకే ambition, my state should be successful అవ్వాలనుకుంటే ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్ నిమిషంలో అయి ఉండేవాళ్ళు ఈ పాటికైనా. His own intention is Andhra Pradesh right now. 70 ఏళ్లకు పైగా దాటి రెండో జనరేషన్ ఆయన తర్వాత లోకేష్ గారు కూడా రాజకీయాల్లోకి వస్తే ఈ వెన్నుపోటు ట్యాగ్ లైన్ వదలట్లేదు. ట్యాగ్ లైన్ పెట్టుకుని నడిపేది ఎవరో తెలుసా అండి? ఇక్కడ మిగిలిన ఈ గణాంకాల లెక్కల్లో ఉన్నాళ్ళు తప్ప ప్రజలెవరు chandrababu naidu గారు వెన్నుపోటు పొడిచారంటే నమ్మరు. దానికి ఫలితమే అప్పట్లో జరిగిన ఎలక్షన్ రిజల్ట్స్. ఉచ్చనీచాలు లేకుండా మాట్లాడడం ఒక స్టైల్ అయిపోయింది. ఏది పడితే అది అనేయచ్చు, ఎందుకంటే ఆయన బయట ఎదురు తిరిగి మాట్లాడరు, సమాధానం చెప్పరు, ఆయనకు అవసరం లేదనుకుంటే ఇదంతా. బేసికల్లీ 100 మంది 100 అనుకోవచ్చు, కానీ ఆయనకి రామారావు గారి పట్ల ఉన్న గౌరవం ఇసుమెంతైనా తగ్గలేదు.
ప్రతి మహానాడుకి రామారావు గారిని తలుచుకుంటారు, ప్రతి శంకుస్థాపనప్పుడు ఆయన తలుచుకుంటారు, పార్టీ మీటింగులు పెట్టుకున్నప్పుడు రామారావు గారిని తలుచుకుంటారు. పార్టీ ఫౌండర్గా ఆయనకి ఇచ్చిన గౌరవం చెప్పలేంది. ఆయన వెంట ఆయన కుమారుడు బాలకృష్ణ గారు కానీ కుటుంబం అంతా ఉన్నప్పుడు పక్కనున్న వాళ్ళందరికీ లేనిపోని ఆలోచనలు కలిగించే వాళ్ళు ఎవరు? ఈ విషవృక్షాలు ఎవరు? ఈరోజు నందమూరి తారక రామారావు గారిని నారా చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచారని ఈ విషవృక్షాలకు యాడ్ అయినట్టుగా చాలామంది చాలా పుస్తకాలు కూడా రాశారు ఆయన పైన, చంద్రబాబు నాయుడు నైజం ఇదని చెప్పి. అసలు చంద్రబాబు నాయుడు ఎవరు, ఆయన కావాల్సిందేంటి? చంద్రబాబు నాయుడు గారు is a Pakka politician, seasonal politician అంటారు ఇలాంటి వాళ్ళని. ఈ రోజు దాకా ఇండియాలో ఎవరి పేరు గుర్తుంటుందో గుర్తుండదో తెలియదు కానీ పొలిటికల్ లీడర్స్లో NCBN అంటే మాత్రం it's a brand trade mark. Andhra Pradesh గర్వపడాలి ఇలాంటి ముఖ్యమంత్రిని చూస్తున్నందుకు. ఇది వాస్తవం. ఇదంతా పక్కన పెట్టి ఆయనకి మరకలు అంటించడమే పనిగా పెట్టుకున్న వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారం తప్ప మరేం కానే కాదు ఇది. చంద్రబాబు నాయుడు గారు గనక ఈ టెన్యూర్లో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ గెలవకపోయి ఉంటే అది రాష్ట్ర దౌర్భాగ్యం కింద భావించాలి ప్రతి ఒక్కళ్ళు. ఆయన గెలిచారు కాబట్టే ఈరోజు ఆశ అనేది చిగురుస్తుంది. ఎంతమందికి అవ్వనిండి, engineering, information technology, skill development వగేరా పేరులతో జనాల దగ్గరికి వచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్ట్స్ కూడా అమలు చేస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఒక యోధుడు. ఆయన కావాల్సింది ఇప్పుడు ఒకటే, స్వర్ణాంధ్రప్రదేశ్. ఆయన కావాల్సింది ఒకటే, ఆయన విజన్ నెరవేరటం. ఆయనకు కావాల్సింది ఒకటే, ఆంధ్రుడు అనేవాడు ఎక్కడున్నా, తెలుగు మాట్లాడేవాడు ఎక్కడున్నా తలెత్తుకొని తిరగాలి, పైకి వెళ్ళాలి, భవిష్యత్ అనేది వాళ్ళది ఉండాలి తప్ప ఈ మాత్రం స్వార్థం కూడా ఉండకూడదు ఆయనకి. ఈయన కాదా మన శ్రేయోభిలాషి? ఈ శ్రేయోభిలాషికి మరకలు అందించడానికి 100 మంది ఉంటారు, కానీ ఈ శ్రేయోభిలాషే కావాలి. మా కుటుంబంలో ఈయన ఒకడు మెంబర్, ఇలాంటి నాన్న ఇలాంటి ఆదర్శనీయులు మాకుంటే ఎంత బాగుండు అనుకుని రాష్ట్రం ఆయన్ని కావాలని హక్కును చేర్చుకున్న సందర్భం లాస్ట్ ఎన్నికల్లో జరిగింది. ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఇంత అంతా కాదండి, it's a life journey. చెప్పుకోవడానికి చాలా ఉంటాయి. అందరూ అంటారు బిల్ గేట్సే కదా నీకు అని. What about Hyderabad? What about the immediate thing? Elections immediate గెలిచిన 1999లో ఆయనకి ఇచ్చిన మెజారిటీ, అప్పుడు దాకా ఆయన ఏం ప్రూవ్ చేసుకోకపోయినా పార్టీని బలిష్టంగా కింద దాకా తీసుకెళ్ళి క్యాడర్తో అంత దగ్గరగా ఉండబట్టి ఆయనకు ఆ సంఖ్యాబలం వచ్చింది. It doesn't mean Ramarao గారిని వద్దనుకోలేదు, lakshmi parvathiని వద్దనుకున్నారు, అక్కడ ఆవిడ పెత్తనం వద్దనుకున్నారు. రామారావు గారు is an all time legend and Nara Chandrababu Naidu garu shall remain for ever. Amaravati Andhra Pradesh ఆయన కళ. ఎప్పటికైనా ఆయన కీర్తి కోసం తప్పిస్తారుగా తప్ప డబ్బుల కోసం, కమిషన్ల కోసం, కిక్ బ్యాక్ కోసం అని ఈరోజు రాజకీయవేత్తలు వేస్తున్న కొత్త డ్రామాలు, ఆయనకేసే ట్యాగ్ లైన్స్, వీటి కోసం కకృతి పడే మనిషి కాదు ఆయన. కీర్తి, ఎంత కీర్తి అంటే ఎవరైనా చనిపోయాక కీర్తిని విట్నెస్ చేస్తారు ఒక డెడ్ బాడీ తీసుకెళ్తుంటే. కానీ టచ్ వుడ్, ఆయన బతుకున్నప్పుడే ఆయన్ని జైల్లోంచి బయటకు తీసుకొస్తుంటే బారు తీరి నుంచిన జనాలు.
రాష్ట్రం ఆయనకి రుణపడిందా, ఆయన రాష్ట్రానికి రుణపడ్డారా అన్న సందర్భం అది. ఆ రుణం తీర్చుకోవడానికే మేబీ ఈసారి ఆయనకు ఛాన్స్ ఇచ్చారు. అండ్ జనాలు కూడా వాళ్ళ రుణం తీర్చుకున్నారు ఆయనకు ఓట్లేసి. ఈ పర్టికులర్ టెన్యూర్లో I really wanted to extend my heartfelt wishes and support. And at the end of the day definitely ఆయన తప్ప ఈ రాష్ట్రానికి దిక్కు అనేది ఎవ్వరూ లేరు. పెద్ద దిక్కు అవనండి, ఓన్లీ దిక్కు అవనండి, మార్గదర్శి అవనండి, దిక్కుసూచి అవనండి, ఏదన్నా ఎన్సీబీఎన్ తప్ప ఆంధ్రప్రదేశ్కి మరో పేరు లేదు. It's a brand. Thank you.